Why can't they dub the movie into local language? Because South India, why I understand that
రండి మైథిలిజీ.
right, present మనం పీవీఆర్లో ఉన్నాము. ajey movie screening జరుగుతుంది ఇక్కడ. Yogi Adityanath జీ గురించి ఈ సినిమా తీయడం జరిగింది అన్నమాట. సో ఈ మూవీ స్క్రీనింగ్లో ఉన్నాము. సో చాలామంది రైట్ వింగర్స్ అండ్ దేశభక్తులు ఈ సినిమాని చూడడానికి వచ్చారు. ప్రజెంట్ వాళ్ళతో మనం మాట్లాడదాం. అయితే మూవీ స్క్రీనింగ్ ఎవరైతే చేయిస్తున్నారో మోనికా రెడ్డి గారు, సో మ్యామ్ మనతో పాటు ఉన్నారు. మ్యామ్, ఎందుకు చేయాలనిపించింది మూవీ స్క్రీనింగ్? అసలు ఇప్పుడు ఇలాంటి సమయంలో సొంతంగా ఎవరికి వాళ్ళు డబ్బులు పెట్టి వెళ్ళగలుగుతారు, కానీ మీరు ఇక్కడ మూవీ స్క్రీనింగ్ చేస్తున్నారు, ఎందుకు?
ఇది అంతా యోగిజీ మీద ఉన్న నాకు ఉన్న అభిమానంతో. ఎందుకంటే ఈరోజు ఈ దేశంలో మనకు అవసరం ఉన్నది మోదీ, యోగిజీ లాంటి లీడర్షిప్. ఆయన పరిపాలనలో మీరు చూస్తే క్రైమ్ ఎంతవరకు తగ్గిపోయింది, అసలు లేడీస్కి ఎంత సేఫ్టీ వచ్చింది, డెవలప్మెంట్. యూపీ లాంటి స్టేటు క్రైమ్ ఇన్ఫెస్టెడ్ స్టేట్ అది, అట్లాంటి స్టేట్లో ఇప్పుడు క్రైమ్ కాకుండా అయిపోయింది. ఒక రామ్ రాజ్యం ఆయన స్థాపిత చేయబోతున్నారు. తనకి సపోర్ట్ చూపించడానికి ఇది నేను చిన్న ప్రయత్నం చేశాను.
సో ఎన్ని డేస్ హైదరాబాద్లో ఈ స్క్రీనింగ్ నడుస్తుంది? ఇవాళ సెకండ్ డే అనుకుంటా. ఇంకేమన్నా కొత్తగా స్క్రీనింగ్స్ ఏమైనా చేయబోతున్నారా హైదరాబాద్లో?
అవునండి, నెక్స్ట్ వీకెండ్ కూడా మనకు స్క్రీనింగ్స్ ఉన్నాయి. చాలా మంది ముందుకు వస్తున్నారు స్క్రీనింగ్ స్పాన్సర్ చేయడానికి. మాకు ఇంత రెస్పాన్స్ వస్తుందని మేము అనుకోలేదు, కానీ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది.
సో నిన్నటి రివ్యూ చూసి వాటి క్రౌడ్ చూసి శాంతను గారు ఏం చెప్పారు?
శాంతను గారు is very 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 happy because భాగ్యనగరంలో ఇట్లాంటి రెస్పాన్స్ రావడం వెరీ ట్రూత్ఫుల్లీ అనుకోలేదు మేము. కానీ తను he's very happy right now. ఇంకొక స్క్రీనింగ్ ఇప్పుడు ఆ పూణేలో జరుగుతుంది ఇదే టైంలో. So this country is waking up to the power of Yogiji. ఒక యోగి, a monk who has finally transformed a state like Uttar Pradesh. I must also introduce you to Prasad Garu. Prasad Garu is the person who is also very actively involved in promoting the movie here in Bhagyanagar.
ఎందుకు ప్రమోట్ చేయాలనుకున్నారు ఇలాంటి మూవీస్కి? సో యూత్కి ఎందుకు అంత ఇంపార్టెంట్ ఈ సినిమా?
యోగి గారిని చూస్తే, వారి జీవిత చరిత్ర చూస్తే, ఎక్కడో సామాన్యమైన గ్రామంలో పుట్టారు, సామాన్యమైన గ్రామంలో పుట్టి పెరిగారు. కానీ సమాజంలో ఏం చెడు జరుగుతున్నా సరే మనం దాన్ని ఫేస్ చేయాలి, ఫైట్ చేయాలి. కాజ్ మంచిదైతే మనం ఎంత కష్టమైనా చేయాలి అని వారి జీవిత చరిత్ర నుంచి మనం తీసుకోవాల్సిన ఇన్స్పిరేషన్. ఇప్పుడు మనం చూస్తున్న పరిస్థితి ఏంటంటే, మన దేశాన్ని విభజించే ఎన్నో జరుగుతున్నాయి కుట్రలు, కుతంత్రాలు, బయట నుంచి అంతర్గతంగా కూడా. అందు గురించి అటువంటి వాళ్ళని మనం జరుగుతున్నా మనం చూసి మనం కాముగా ఉండకుండా యువతలో ఆ చైతన్యం వచ్చి మనం ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి సరే, మనం మన భాగ్యనగరము ఇంకా మన తెలంగాణలో వివిధ ప్రాంతాల్లో కూడా ఈ సినిమాని తీసుకెళ్తే చాలా బాగుంటుంది. అలాగే చాలామందికి యువతకి ప్రేరణ ఉంటుందన్న ఉద్దేశంతో దీని గురించి మనం ఎఫర్ట్ పెట్టాం. ప్రైవేట్ స్క్రీన్.
సో ఎంతమంది వచ్చారు ఇవాళ? నిన్న క్రౌడ్ అయితే ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది మొత్తం, అసలు సీట్స్ కూడా అవైలబుల్ లేకుండే, అందుకోసం ఈ రోజు మళ్ళీ పెట్టడం జరిగింది అనేసి విన్నాను నేను. సో ఇవాళ ఎంతమంది?
నిన్న మనకి ఫుల్ అయిపోయింది చాలా మందిని, ఇంకా ఈరోజు కూడా మనం వచ్చారు. సో ఇప్పుడు కూడా ఫుల్ అయిపోతుంది మళ్ళీ. ఇంకా అంటే కొంతమంది పెద్దవాళ్ళు కూడా అంటున్నారు, ఇంత మంచి సినిమా, అసలు బయోగ్రఫీ అంటే ఏదో మేము మామూలుగా ఉంటుంది, ఎక్కువ హై ఎలివేషన్ ఇచ్చేయడం అలా ఉంటుంది, లేకపోతే యోగి గారు అంటే ఏదో నెగిటివ్ అన్న ఇమేజ్ ఇటువంటి క్రియేట్ చేస్తున్నారు లేనిపోని. ఈ సినిమా చూసిన తర్వాత అందరూ ఇంత మంచి సినిమా, ఈ గత 4-5 సంవత్సరాలు ఆటోబయోగ్రఫీ మీద వచ్చిన సినిమా ఇదే బెస్ట్ సినిమా అని చెప్తున్నారు. నేను అనుకుంటాను ఇంకా మన తెలంగాణ ప్రాంతంలో ఒక 20-30 స్క్రీన్లు మినిమం అలా ప్రైవేట్ స్క్రీన్లు వస్తాయని అనుకుంటున్నామండి.
Right, thank you, thank you అన్న. Right bro, so ఈ సినిమా చూడడానికి రాయలసీమ నుంచి వచ్చారా మీరు?
అవునండి.
సో ఎందుకు యోగిజీ లాంటి పాత్ర భారతదేశానికి చాలా ముఖ్యమైనది, ఒక మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
ఆనాడు ధర్మరాజు గారు విరాటుడి కొలువులో తను పాచికలతోటి దెబ్బతిని రక్తం గారేటప్పుడు ద్రౌపది గారు అడ్డుకుంటారనమాట. ఎందుకంటే ధర్మరాజు యొక్క బ్లడ్ అనేది కింద పడితే ప్రపంచం అనేది అంతమవుతుంది అనేది. అదేవిధంగా చూసుకుంటే మనకు Yogi Adityanath గారిని కన్నీళ్లు తీసింది ఎవరంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు ఆయన కార్చిన కన్నీరు చుక్క పార్లమెంట్లో పడింది. పార్లమెంట్లో కాంగ్రెస్ లేకుండా సర్వనాశనం అయిపోయింది. అంతటి మహత్తరమైన వ్యక్తి యోగిజీ. ఆయనలో ఉన్న ధర్మ నిరతిని ఎలా ఉందో కనీసం చూద్దామనేసి వచ్చారనమాట ఈ సినిమాకు.
రైట్, ఆయన ఏదైతే ఇప్పుడు ఒక రకంగా ఒక అస్త్రాన్ని ప్రయోగిస్తున్నారు, బుల్డోజర్ బాబా అనేసి ఆయన ఇప్పుడు ఫేమస్. సో అలాంటివి ఆల్ ఓవర్ ఇండియా ఉండాలి అనుకుంటున్నారా? అంటే ఎవరైతే తప్పులు చేస్తారో వాళ్ళకి?
తప్పకుండా అండి. మనకు ఒకటి ఉంటుందండి, ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం. ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం అని అంటే చదువుకున్నవాడు ఆయుధం కూడా పట్టాలి. అది యోగిజీ గారిని చూసి నేర్చుకోవచ్చండి. ఆయుధం అంటే కేవలం వెపన్ ఒకటే కాదు, ఆయన పొలిటికల్గా, ఎందుకనంటే ఆయన ఒక పీఠానికి, గోరక్షణ పీఠానికి ఆయన ఎవరైతే పీఠాధిపతిగా ఉండి కూడా ఆయన అవసరమైతే రాజకీయాలను కూడా ప్రక్షాళన చేయాలి అని రాజకీయాల్లోకి వచ్చారు. ఇప్పుడున్న యువత కూడా రాజకీయాలు అంటే రొచ్చు అని కాదు, మనం ఏ విధంగా రాజకీయాలను ప్రక్షాళన చేయగలను అని యోగిజీని ఆదర్శంగా తీసుకొని ముందుకు రావాలి. ఎందుకంటే కేవలం కుటుంబము, పిల్లలు ఇవి మాత్రమే కాదు, సమాజం అంటేనే కుటుంబం కదా. ఆ విధంగా సమాజాన్ని కుటుంబంగా భావించిన వ్యక్తి యోగిజీ ఆదిత్యనాథ్. ఆయన జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకుందామని, అది ఏ విధంగా ఉందో కనీసం చూసి, ఎందుకంటే ఆయనను మనం పోయి కలవగలిగే అవకాశం రావచ్చు, రాకపోవచ్చు, అంత మాత్రానికి మనం నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఆయన నేర్పినటువంటి స్పిరిట్ ఏదైతే ఉందో ఆయన జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకుందామని వచ్చాను.
చాలా బాగా మాట్లాడినరు. రివ్యూ కూడా మీ నుంచి నేను సినిమా అయిపోగానే తీసుకుంటాను. ఓకే అన్న, నమస్తే, బాగున్నారా?
ఏం సిద్ధు, ఏంటి విశేషాలు, ఎట్టున్నావు?
రైట్, ఇదే స్క్రీనింగ్ కోసం వచ్చిన. సో యోగిజీ లాంటి అంటే ఇలాంటి సినిమాలు, అజయ్ లాంటి సినిమాలు ఎందుకు ఇంపార్టెంట్ ఇప్పుడున్న సొసైటీకి?
మారల్స్ నేర్చుకోవాలన్నా, లేదు ఒక అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉందో ఇది ఒక గొప్ప ఉదాహరణ యోగి జీవితం. యోగి జీవితం అంటేనే మనకి యోగి జీవితం ఎలా ఉండాలో ఒక ఉదాహరణగా ఈ చిత్రం నిలబడుద్ది. చాలామంది బయోపిక్స్ తీస్తూ ఉంటారు, బట్ నిజంగా ఉపయోగకరమైనటువంటి బయోపిక్ ఏదైనా ఉందంటే అది ఈ యోగి జీవితం.
సో సినిమా తర్వాత ఇంకొక రివ్యూ తీసుకుందాం మీ నుంచి.
తప్పకుండా తప్పకుండా.
ఓకే, సో 200 క్రౌడ్ అయితే ఇక్కడికి రావడం జరిగిందన్నమాట. వాళ్ళందరి దగ్గర నుంచి మనం ఒక్కొక్క వాయిస్ అయితే తీసుకుందాము. సో ప్రజెంట్ ఈ రైట్ సైడ్ ఎవరైతే మనకు కనిపిస్తున్నారో క్రౌడ్, వీళ్ళందరూ సినిమాకి వెళ్తున్నారు అనమాట. సో మనం కూడా లోపలికి వెళ్ళి ఒక్కసారి ఆ స్క్రీనింగ్ చూసాక వీళ్ళ తరఫు నుంచి ఒక రివ్యూ కూడా తీసుకుందాం. స్క్రీనింగ్ ఇక్కడ నడుస్తుంది. సో స్క్రీనింగ్ చూసాక మళ్ళీ రివ్యూ తీసుకుందాం మనం.
జై జై Shriram. Friends, we'll start movie in few minutes, just 3 minutes. Before we start, the sloka chanting.
ఎట్లా అనిపించింది మూవీ?
బాగుందండి, బాగుంది.
యోగిజీ గారిని ఒక సీఎంగా చూస్తూ ఇప్పుడు ఆయన biography ఇలాంటివి, సో ఇలాంటి మెసేజ్ వస్తుంది సొసైటీలో.
మంచి మెసేజ్ వస్తుంది. తర్వాత యువతకి స్కూలు కాలేజెస్లో ఈ ఫిల్మ్ చూపిస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి. ఎందుకంటే యువతకి చాలా అవసరం ఇలాంటి సినిమాలు చూపించడం అనేది.
ఓకే,
స్కూల్లో కాలేజీలో చూపిస్తే ఇంకా బాగుంటుంది.
అమ్మ ఎలా ఉంది మూవీ?
Awesome movie.
ఎట్లా అనిపించింది అమ్మ మూవీ?
अच्छी लगी, बहुत अच्छी।
अच्छी है।
हाँ, बहुत अच्छी।
क्या पसंद है आज सबसे ज़्यादा?
योगी का कार्यक्रम।
तेलुगु, हिंदी?
हिंदी।
हिंदी। कैसे लगी मूवी आपको? आप कहाँ से हो?
बहुत अच्छी लगी। मैं यही यूनिवर्सिटी ऑफ हैदराबाद से ही हूँ।
हैदराबाद से हो। तो इससे पहले मतलब बहुत सारे बायोग्राफीज आए थे, तो ये कैसे लगे आपको?
ये बेस्ट biography लगी मेरे को और मुझे लगता है अब हमारा पीएम योगी ही बनेंगे।
अच्छा, मतलब चाय वाले को देखे, गाय वाले को देख के। <laughs>
ये चाय वाले गाय वाले तो उनका जो भी बैकग्राउंड था, बट हमारा फ्यूचर इनके हाथ में।
हाँ, किस तरह का मैसेज था यहाँ पे?
मैसेज ये था कि एक रहेंगे तो सेफ रहेंगे।
Yes, thank you.
ఏక్ రహెంగే తో సేఫ్ రహెంగే, బటెంగే తో కటెంగే. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలండి. ఇప్పుడు మన ఆయన చెప్పినట్టు మన జుట్టు తెల్లబడిపోయింది అని మనకెందుకులే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్న వాళ్ళము అని అనుకోకూడదండి. మన పిల్లలు ముందు తరాలు ముందుకెళ్తున్నప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే మనందరం ఏకత్వంలో ఉంటే మంచిది అని అనిపిస్తుందండి.
అంటే మీరు ఇప్పుడు ఒక సీనియర్గా చెప్పాలి అనుకుంటే భారతదేశంలో నిజంగానే హిందువులందరూ విడిపోయి ఉన్నారా? సో వాళ్ళందరూ ఒక దగ్గరికి రావాలి, ఒక యూనిటీగా ఉండాలి అనేసి చెప్తున్నారా?
అందరూ విడిపోయిగా భయపడుతూ కొంచెం దూరంగానే ఉంటున్నారు. కానీ వాళ్ళందరూ ధైర్యంగా ముందుకు వస్తే మనం అందరం చేయలేనిది ఏం లేదండి. ఈయన చెప్పినట్టు మనందరం ఒకటిగా ఉండి మనం తప్పకుండా ముందుకు వెళ్ళగలుగుతామండి డెఫినెట్గా. ఏక్ రహెంగే తో సేఫ్ రహెంగే జరూర్, ఆర్ బటెంగే హట్ బటెంగే తో బటెంగే అయితే అది ఓకే.
बटेंगे। सर, कैसी लगी मूवी आपको?
बहुत अच्छी, सुपर, ऐसा होना चाहिए। और ये मैं हिंदी में बोल रहा हूँ, हिंदी चलेगा ना? ऐसा होना चाहिए, हर जगह पे ये दिखाना चाहिए। जो मोदी जी की भी परसों देखी हम लोगों ने और योगी जी की भी देखी, मस्त सुपर। देश भी जुड़ेगा और सब लोग इकट्ठे रहेंगे और वो सब बटेंगे तो कटेंगे, वो नारा एकदम परफेक्ट है। और योगी जी जैसा मतलब नेता फ्यूचर है हमारा देश का, और वो आगे हम तो चाह रहे हैं कि प्राइम मिनिस्टर बने, लेकिन मोदी जी के पीछे वही
तो आप चाहते हैं कि जो बुलडोजर राज यहाँ पे यूपी में चल रहा है पूरे देश में चलना चाहिए?
चलना चाहिए, चलना चाहिए। हैदराबाद में भी चलना चाहिए, चल रहा है, चलना चाहिए। Thank you, शुक्रिया, thank you.
Right, so movie స్టార్టింగ్లో మనము ఒకసారి అన్నయ్యతో మాట్లాడించాము, రివ్యూ ఎలా ఉంటుందో అనేసి ఒకసారి విందాం అనుకున్నాము. సో సినిమా కంప్లీట్గా చూసేశారు. అన్న, మూవీ రివ్యూ ఏం చెప్తారు మీరు?
రివ్యూ అని చెప్పాలన్నా it's really beautiful movie. నన్ను అడిగితే సామాన్య ప్రజలు చూడడం కంటే ప్రతి రాజకీయ నాయకుడు చూడాలి ఈ మూవీని. భారతీయ ఈ దేశానికి నడక నేర్పినటువంటి వాళ్ళు మునులు, యోగులు. అవసరమైతే వాళ్ళు అడవుల్లో ఉంటారు, తపస్సు చేస్తారు, అవసరమైతే జనావళిలోకి వచ్చి చైతన్యపరుస్తారు, శాసనం చేస్తారు. ఆ విషయాన్ని నిరూపించింది ఈ చిత్రం. నిజంగా ప్రతి సీన్ని చాలా అద్భుతంగా చిత్రీకరించారు. అతను యోగి క్యారెక్టర్ వేసిన చాలా చాలా అద్భుతంగా, చాలా సందర్భాల్లో యోగి కనిపించాడు.
క్యారెక్టర్ చేసి
అంటే అతని హావభావాలు, అతని యాక్షన్, అతని ఫెరోషియస్నెస్ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఒక పొలిటికల్ క్వశ్చన్ అన్న, బుల్డోజర్ రాజ్యాన్ని ఏదైతే ఉత్తరప్రదేశ్లో స్థాపించారో అలాంటిది ఆల్ ఓవర్ ఇండియాలో వస్తే ఎలా ఉంటుంది?
ఒకనాడు ఇదే ఉత్తరప్రదేశ్ని గూండా రాజ్ అనేవాళ్ళు. రామ మందిరాన్ని నిర్మించడానికి ములాయం సింగ్ యాదవ్ సమయంలో ఈ దేశం మొత్తం మీద నుంచి అనేక మంది రామభక్తులు వెళితే తుపాకులతో కాల్చి చంపారు. ఎంతమంది చనిపోయారో ఇప్పటికీ లెక్కలు లేవు. అటువంటి దుర్మార్గులు రాజ్యమేలినటువంటి రాజ్యంలో ఆడవాళ్ళు 6 గంటలు దాటితే బయటకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. సామాన్యుడి బ్రతుకు అతి భయంకరంగా తయారైంది యూపీలో. అటువంటి సమయంలో యోగిరాజ్ రావడం, ఆయన అసలు నీకు తడిపారంటారు ఈ గూండాల్ని వాళ్ళని.
సో ముస్తాక్ అహ్మద్ గురించి మనం లాస్ట్లో అంటే 1 year 1.5 year క్రింద ఒక న్యూస్ చూసాము, అది మాత్రం ఇక్కడ కనిపించలేదు. సో పార్ట్ 2 ఉండబోతుందా?
పార్ట్ 2 ఉండాలని కోరుకుంటున్నాను.
అంటే ఆ రాక్షసుని ఎట్లా చంపేసి?
ఎందుకనంటే యాక్చువల్గా ఆయన ముఖ్యమంత్రి అయినంత వరకు మాత్రమే చూపించారు. ముఖ్యమంత్రి అయిన తరువాత ఆయన చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా చూపిస్తే పార్ట్ 2గా ఆనందిస్తాం. అండ్ Yogi Adityanath రాష్ట్ర పాలకులకు ఒక ఐకాన్గా మిగిలిపోతాడు.
రైట్
చాలా అద్భుతమైన చిత్రం, ప్రతి ఒక్కరూ చూడాల్సిన చిత్రం. నా కోరిక, ఇంకొక కోరిక ఏమంటే ఈ చిత్రం తెలుగులో కూడా వస్తే బాగుంటుంది అని. అన్ని భాషల్లో రావాలి, అందరు ప్రజలకి అర్థమయ్యేటట్టు చూపించగలిగితే అద్భుతమైన చిత్రం.
రైట్, thank you అన్న.
రైట్.
సో రైట్, ఇది ఇక్కడ. సో ఇంకా మనతో పాటు మాట్లాడడానికి చాలా మంది ఉన్నారు. సో వాళ్ళని కూడా అడిగి చూద్దాం ఒకసారి.
The cinema was, I cannot speak Telugu, English.
yes,
The cinema was very nice. It is a must watch for everybody. The younger generation should watch it, as they should know what UP was and what Yogi has made it. They should know whom to vote. They should not vote for anybody. Just like in the movie we saw, they were bribing everybody, and the person they were bribing, they were voting for the wrong person. But we should not let it happen, and we should make the movie a must watch.
Ajay movie గురించి 6th class అబ్బాయి అన్నమాట. ఈ అబ్బాయి చెప్తున్నాడు. సో ఆప్ క్యా कहना चाहेंगे सबसे లాస్ట్ మే?
मैं कहना चाहूँगा कि सबको योगी के बारे में जानना चाहिए। हर घर से एक योगी आना चाहिए।
And what about unity?
एक है तो सेफ है, जैसे मूवी में कहा था, when we are one we are safe, when we are divided we are nothing.
Sir, आप क्या कहना चाहते हैं, कैसी थी movie?
No, this is a must-watch movie. Every youngster and every Indian has to watch this movie. So this is the need of the hour. Even now, if you don't wake up, then it's the end of the Hindus and Indians. So it's a must-watch movie. Thanks.
Ma'am, మీరు చెప్పండి, మీరు ఏం చేస్తుంటారు?
I'm a medical student, fourth year, and
అచ్చా, so ఎట్లా అనిపించింది మూవీ?
చాలా బాగుంది. I think everybody, all the younger generation has to watch these kind of movies. And like it is said in the movie, unity is
So right wing movies అన్న అనుకుంటే కేరళ ఫైల్స్ లేకపోతే కాశ్మీర్ ఫైల్స్ ఇలాంటి మూవీస్, కేరళ స్టోరీ, కాశ్మీర్ ఫైల్స్ ఇలాంటివి సొసైటీని డివైడ్ చేయడానికి, విడగొట్టడానికి అనేసి చెప్తారు. బట్ మీకు అట్లా అనిపించిందా ఈ మూవీని చూస్తే? సొసైటీని కలుపుకొని వెళ్ళాలి, ఒక యూనిటీగా ఉండాలి అని చెప్పారా? ఒక యంగ్స్టర్గా మీరేం చెప్తారు?
Not at all. Unity అనే మెసేజ్ని స్ప్రెడ్ చేస్తుంది ఇలాంటి movies. And I watched all these movies, like you have said, with my parents, with my entire family. And recently, I think Bengal Files also. People must learn from these kind of movies so that our future is safe in the future.
So చాలామంది ఏమంటారంటే జెన్జీ జనరేషన్ ఏదైతే ఉందో అది ఇండియా యూనిటీ గురించి మాట్లాడదు, ఇండియాలో విధ్వంసాలు సృష్టించాలి అనేసి అంటారు. ఈమె ఒక డాక్టర్గా చదువుతున్నారు, ఒక డాక్టర్ కూడా కదా. సో అలాంటి వాళ్ళే ఆన్సర్ ఇస్తున్నారనమాట, యూనిటీగా ఉంటేనే భారతదేశం సేఫ్గా ఉంటుంది అనేసి. అండ్ ఏదైతే ఈ కేరళ, కాశ్మీర్ గురించి సినిమాలు వచ్చాయో, రీసెంట్గా బెంగాల్ గురించి వచ్చాయో, సో ఇలాంటి మూవీస్ అన్నవి ఇంకా కావాలి భారతదేశానికి అని చెప్తున్నారు, అంతే కదమ్మా?
Yes, true.
Right, thank you. Yeah madam, మీరు చెప్పండి, ఇందాక మీ అబ్బాయితో మాట్లాడాను, చాలా బాగా మాట్లాడు, बहुत अच्छी तरह से बात की इन्होंने, तो आप क्या कहना चाहेंगे ये मूवी के बारे में? और एक लड़के के माता होने की वजह से यहाँ पे इसमें भी ना योगी जी को उनकी माँ या उनकी पूरी फैमिली को त्याग करके चले जाते हैं वो,
बिल्कुल, बिल्कुल। एक्चुअली क्या है ना, अगर हम आज के बच्चों को थोड़ा एक्सपोज़र दें और समझाएं कि हाँ, यही है सच्चाई, आप देखिए, समझिए। देखिए, इसको मैंने कभी रोका नहीं, शायद इसने जो भी कुछ बोला है, मैं in absence of mother, but every mother is having responsibility. Bharat भी एक माँ है, तो हर माँ को जागना पड़ेगा और उनको सिखाना पड़ेगा क्या सही है, क्या गलत है और हमारे सोसाइटी के प्रति क्या कर्तव्य है। जब हम कोई भी माँ अपने बच्चों को समझा देंगे, सिखा देंगे, तो फिर उसके पीछे खड़ा होने की ज़रूरत नहीं होती है, वो अपने आप संभाल लेते हैं। सोसाइटी की जिम्मेदारी हर किसी की जिम्मेदारी है, that's it.
मतलब एक जीजिया बाई के जैसे,
हाँ, बिल्कुल, बिल्कुल, बिल्कुल। नो, I mean,
मतलब आप खुल्लम खुल्ला बोल दे रहे हो यहाँ पे।
हाँ, मतलब आप समझ ही सकते हैं ना, आजकल के ये क्या 11 साल का बच्चा है और अगर उसको लगता है कि हाँ, इतना बोलना है, इतना सोचना है, तो he can inspire another 10 and that is what is important and that is what is required.
या
आज के जनरेशन में बस इतना ही काफ़ी है कि इस उम्र के बच्चे 10 लोगों को इंस्पायर कर सके and if can he can do it, I am really proud of him.
Done. तो फ्यूचर जनरेशन सेफ है,
हाँ, बिल्कुल सेफ है, योगी जी के होते हुए बिल्कुल सेफ है।
आपके जैसे माताएं रहेंगे तो बिल्कुल ही सेफ है।
हाँ, तो योगी की माँ ने भी तो उनको आगे बढ़े ना, एक है तो सेफ है, बस वही है।
అదే ఈ మూవీకి సంబంధించిన శాంతను గుప్తా గారు ఎవరైతే ఉన్నారో, సో ఆయన మిత్రులు మనతో పాటు ఉన్నారు. సార్, మూవీ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకంటే ఆయన బుక్ రాస్తున్నప్పుడైనా లేకపోతే ఇక్కడ దాన్ని తెలుగులో అయినా అనువాదించేటప్పుడు కూడా మీరు చాలా పక్కనే ఉన్నారు.
అదే పక్కన, ఆయన పక్కన లేను కానీ బట్ ఆయన మిత్రుడిని.
అంటే మీరు చూస్తూనే ఉన్నారు కదా ఇదంతా.
ఆఫ్ కోర్స్. అంటే నేను మీరు అన్నట్టు శాంతను గుప్తా గారు రాసిన biography The Monk Who Became Chief Minister, దాని sequel The Monk Who Transformed Uttar Pradesh, ఈ రెండు చదివిన వాడిగా, ఈ బయోగ్రఫీ చదివిన వాడిగా, ఈ అందరి అభిప్రాయాలు విన్న తర్వాత నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, క్రిణ్వంతో విశ్వం ఆర్యం అనేది మన Yogi Adityanath గారి జీవన విధానం. ఏ నినాదం అయితే నేను ఇప్పుడు చెప్పానో క్రిణ్వంతో విశ్వం ఆర్యం అనేది Yogi Adityanath గారి జీవన విధానం అని చెప్పొచ్చు. అంటే let us make the world a noble place to live in, that's the meaning of that. So the film Ajay, the untold story of a Yogi has been brilliantly made. చెప్పినట్టుగా ఈ సినిమా అందరూ చూడాలి. Particularly younger generation, the youth should see this film అండి.
రైట్ అండి, thank చేస్తుంటారు మీరు.
ధన్యవాదాలు.
సో ఇలాంటి మూవీస్ సొసైటీని డివైడ్ చేస్తాయా లేకపోతే యూనిటీగా నిలబెడతాయా, మీరేం చెప్తారు?
ఇప్పుడున్న జనరేషన్లో ఇట్లాంటి సినిమాలు చాలా అవసరం అన్న. ఒక వ్యక్తి తనకి ఒక స్కోప్ ఉంది అంటే ఫ్యామిలీ ఉంది, పెళ్లి చేసుకుంటే మంచి వైఫ్ వస్తుంది, పిల్లలు కూడా పుడతారు. అదంతా వదిలేసి సొసైటీలో జరుగుతున్న చెడుని చూసి మార్చాలి అనే ఉద్దేశంతో ఫస్ట్ తను వెళ్ళిండు, యోగిగా మారిండు. తర్వాత యోగి నుంచి నేను జస్ట్ ఒక యోగి ఉంటే సరిపోదు, ఇంకేదో కావాలి అని చెప్పేసి పాలిటిక్స్లోకి వచ్చిండు. పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడున్న లీడర్స్లో గల the best leader అంటే నాకు మోడీ తర్వాత మంచిగా నచ్చిన లీడర్ ఎవరంటే Yogi Adityanath. అంటే ఒక లీడర్ ఎలా ఉండాలి, మనం ఒక స్పిరిచువల్గా ఉండి ఒక తప్పు జరిగితే ఇది తప్పు, ఇది అది ఏ రిలీజియన్ అయినా సరే తప్పు చేసింది ఎవరైనా సరే దాన్ని ఖండించాలి, మనం దాన్ని లేకుండా చేయాలి అనే ఉద్దేశంతో వచ్చిండు. ఇప్పుడు చూడండి యూపీలో అది హిందూ అమ్మాయి అయినా ముస్లిం అమ్మాయి అయినా ఎవరైనా సరే ఒక చిన్న మిస్టేక్ జరిగిన అమ్మాయి మీద హెరాస్మెంట్ అయినా నెక్స్ట్ మినిట్ యాక్షన్ ఉంటుంది. అట్లాంటి పర్సన్ ప్రతి ఒక్క స్టేట్లో ఒక సీఎం ఉండాలి. ఉంటే ఖచ్చితంగా మన ఇండియాలో అమ్మాయిలను మనం కాపాడుకోగలుగుతాం, సొసైటీని కూడా మనం కాపాడుకోగలుగుతాం.
Right, thank you sir. Me voice అక్కడ విన్నాము, చాలా బాగా మాట్లాడారు.
I don't understand Telugu.
so నేను so we heard your voice about your BSF jawan and all this. So what you want tell to audience who are watching this movie and who gonna watch this movie?
That is what I told. No, okay, we all should become another yogi. The sense in that we have to think about the safety. If you are not thinking now, it will be too late for us.
Because it is going to too late means whatever we are going to leave for our children or grandchildren, it may not survive. Because until unless the nation is safe. And that is what I am telling you. First secure a nation, secure a demography, and secure your borders. That is what we have to do it.
Right. So ఫైనల్గా ఇంకో రెండు వాయిస్లు ఉన్నాయి. ఆ రెండు వాయిస్లు కూడా మన వీడియోకి చాలా ప్లస్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే స్టార్టింగ్ మనం కశ్యప్ని అడిగాము, సినిమా తర్వాత, సినిమా చూసిన తర్వాత నేను రివ్యూ తీసుకుంటాను అనేసి. అలాగే మైథిలి గారు ఉన్నారు. అక్క, ఎట్లా అనిపించింది? అండ్ నమస్తే, జై శ్రీరామ్.
నమస్తే, జై శ్రీరామ్.
ఎట్లా అనిపించింది ఈ మూవీ? అండ్ ఇలాంటి మూవీస్ ఎందుకు ఇంపార్టెంట్ సొసైటీకి?
ఏమనిపించిందంటే ప్రతి రాష్ట్రంలో కూడా యూపీ సీఎం యోగీజీ ఎవరైతే ఉన్నారో అలాంటి సీఎంని ఎన్నుకోవాలి. నేను ఈ సినిమాకి ముందు కూడా యోగీజీ గురించి నేను గూగుల్లో, యూట్యూబ్లో చూశాను, వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడ ఉంటుంది అని. ఇప్పటికీ వాళ్ళ అమ్మ నాన్న, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, టీ కొట్టు, వ్యవసాయము, normal simple middle class family. అంటే మన వార్డు మెంబర్ గెలిస్తేనే ఎన్నో రికమెండేషన్లతో చాలా బిల్డప్లు ఇస్తారు కదా. సీఎం అయినప్పటికి కూడా ఆయన కుటుంబము, దేశము అంతా ఒకటిగా చూస్తున్నారు. ఏ రికమెండేషన్ లేవు వాళ్ళ అన్న పిల్లలకైనా దేనికైనా. సో అలాంటి సీఎంని ఎన్నుకోవాలంటే ఫస్ట్ ప్రజలు అర్థం చేసుకోవాలి మనకి ఎలాంటి సీఎం కావాలి. ముఖ్యంగా హిందువులందరూ ఐక్యమై ఉండాలి. అయితే ఈ మూవీలో మాత్రం యోగిజీ యొక్క జర్నీని చూపించారు. అంటే ఆయన చిన్నప్పుడు ఎలా బావో.
సరే, ఆ జర్నీ గురించి నేను కశ్యప్తో అడుగుతా. ఒక తల్లిగా మీరు నాకు ఒక మాట చెప్పండి. ఎప్పుడైతే తన ఫ్యామిలీని విడిచిపెట్టేసి యోగిజీ వెళ్ళిపోతారు, ఒక తల్లిగా మీకు బాధ అనిపించిందా లేదా?
అవును అవును
నాకైతే కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. అంటే వాళ్ళ ఫ్యామిలీని విడిచిపెట్టేసి వెళ్ళిపోయిండు, దాని తర్వాత వాళ్ళ ఫ్యామిలీని అసలు పట్టించుకోడు అనేసి చాలామంది అంటారు.
అవును
మోడీజీ అయినా లేకపోతే యోగిజీ అయినా వాళ్ళ ఫ్యామిలీని పట్టించుకోలేదు అనేసి.
అవును
బట్ తెలియంది ఏంటంటే వీళ్ళు దేశానికి అంకితం అయ్యారు.
అవును. అయితే ఇక్కడ ఏంటంటే తల్లికి కొంత టైంకి బాధ ఉండొచ్చు. అందులో చూపించింది కూడా ఏంటంటే నీకు ఇంకిద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ఒక కొడుకుని దేశం కోసం ఇవ్వమని అడిగారు ఆయన. సో అందులో న్యాయం ఉంది. అప్పుడు తల్లి రియలైజ్ అయింది. అలాగే రాముణ్ణి గనుక వాళ్ళ కౌసల్యదేవి తల్లి ఒకవేళ అడవికి గురువుకి అప్పచెప్పకపోతే, గురుకులానికి అప్పచెప్పకపోతే ఆయన కేవలం రాజు అయ్యేవాడు, దేవుడు అయ్యేవాడు కాదు అని చెప్పాడు. సో ఇట్లా మన హిందూ కుటుంబాల్లో అందరినీ కూడా ఒకరిని ధర్మం కోసం, దేశం కోసం మనం కనాలి, పెంచాలి, ఇవ్వాలి. మిగిలిన ఇద్దరు పిల్లలు ఒకరు ఇంటి కోసం, మిగిలిన వాళ్ళు దేశం ధర్మం కోసం. ఆ కాన్సెప్ట్లు ఉంటే ఎవ్రీ స్టేట్లోనూ యోగిజీ లాంటి సీఎం రావాలి. ఇదే అనిపించింది నాకైతే. నెక్స్ట్ పిఎం యోగిజీ అవ్వాలి. ఎవ్రీ స్టేట్లో భారతదేశంలో యోగిజీ లాంటి సీఎంని మనం ఎన్నుకోవాలనిపించింది.
యా, సో అక్క ఒక మాట చెప్పిండ్రు, చాయ్ వాళ్ళని చూసాము, ఇప్పుడు గాయవాలా వస్తే ఇలాంటి పిఎం రావాలి అనేసి చెప్తున్నారు. మీరేమంటారు? గాయవాలా వస్తే బుల్డోజర్ బాబా నిజంగానే ప్రధానమంత్రి అయితే ఎలా ఉండబోతుంది? యూపీలో మనం ఆల్రెడీ ఆయన పాలన చూసాము. సో నిజంగానే ప్రధానమంత్రి అయితే ఎలా ఉంటుంది?
తప్పకుండా అండి, ఆయన ప్రధానమంత్రి కావాలనే మా ఆశయం. కానీ అంతకన్నా ముఖ్యమైన విషయం డైరెక్టర్ ఒకటి చెప్పారు, చాలామందికి అది అర్థం కాలేదనుకుంటా. సమాజం పని చేసేటప్పుడు ఎన్ని రకాల కష్టాలు వస్తాయి, వాటన్నిటికీ ఏ విధంగా తట్టుకొని నిలబడాలి, ఒక నాయకుడు అనేవాడు తనను నమ్ముకొని వచ్చిన వాళ్ళను ఏ విధంగా కాపాడుకోవాలి, ఈ విషయాలన్నీ డైరెక్టర్ చూపించారు. మీకు గమనించలేదో, డైరెక్టర్ ఒక అంటే యోగిజీ పాత్రలో ఉన్నటువంటి వ్యక్తి ద్వారా ఒకటి చెప్పే ప్రయత్నం చేసినాడు. తనను నమ్ముకొని వచ్చి అరెస్ట్ అయ్యి వాళ్ళందరూ కూడా జైల్లో ఉంటే ముందు వాళ్ళందరికీ ఎట్లయినా కానీ బెయిల్ ఇప్పేయండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ కూడా మనం రేషన్ ఇప్పేయండి, వాళ్ళ బాధ్యతలందరూ కూడా మీరు తీసుకోండి అనేసి చెప్పేసి ఆ తరువాత ఆయన చేస్తాడనమాట. అంటే దాని అర్థం ఏంటంటే ఇప్పుడున్న రాజకీయ నాయకులు కాషాయం కట్టుకున్న వాళ్ళు చాలామంది వస్తుండొచ్చు. శంకరాచార్యులు ఒక మాట చెప్తారు, జటిలో ముండి లుంచిత కేశ కాషాయాంబర బహుకృత వేష పశ్చన్నపతి జన ప్రత్యతి మూఢ ఉదర నిమిత్తం బహుకృత వేష. కాషాయం కట్టుకున్న ప్రతి ఒక్కరూ సమాజం గురించి పోరాడుతున్నారని అనుకోవద్దు. ఎందుకనంటే కాషాయం కట్టుకొని ఉదర నిమిత్తం చేసేటోళ్ళు కొంతమంది, కాషాయం యొక్క పేరును చెడగొట్టేటోళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి Yogi Adityanath ఎందుకు స్పెషల్ అంటే ఆయనకు తినాలంటే తిండి హ్యాపీగా ఉంది, ఏదైనా పనులు చేసుకోవచ్చు. ఆయన మ్యాథమెటిక్స్లో గోల్డ్ మెడలిస్ట్, ఆయన కావాలంటే వేరే లెక్చరర్ వెళ్ళొచ్చు, కానీ సమాజానికి బాగుపరుద్దాం అనుకుంటు, సమాజమే తన కుటుంబం అనుకున్నాడు. అందుకని ఆయన రంగంలోకి దిగిండు. ఆయన రంగంలోకి దిగి, ఎందుకంటే అన్యాయాన్ని సహించలేనటువంటి మనస్తత్వం, ఎందుకంటే తన ఊర్లోనే తన అన్నలకు తన మీద జరిగినటువంటి అన్యాయము, స్త్రీల మీద జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడానికి ఆ రోజు ఒకడెవడో నేత దగ్గర తన తండ్రి తల వంచినాడని చెప్పేసి అది మనసులో పెట్టుకొని తనేమి ఇక్కడ కత్తులు పట్టలేదు, ఇంకోటి ఏం పట్టలేదు, తను ఈ రాజ్యాంగాన్ని గౌరవించుకుంటూనే ఈ రాజ్యాంగం నేర్పబడిన ప్రజాస్వామ్యంలో పెట్టినటువంటి ఎన్నికల విధానంతో ఆయన వచ్చినాడు. కానీ భవిష్యత్తులో ఇదే కొనసాగించే అవకాశం ఉందా అని అంటే హిందువుల జనాభా ఒక పక్క తగ్గిపోతుంది, డెమోగ్రఫిక్ చేంజెస్ వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క ఇంట్లో యోగిలాగా ఆలోచించగలిగేటోళ్ళు ఉంటేనే తర్వాత మన తరాలు బాగుపడతాయి. యోగిజీని ప్రధానమంత్రిని చేసుకుందాం, మనం హ్యాపీగా నిద్రపోదామని కాదు, ప్రతి ఇంట్లో ఒక యోగి ఉండాలనే సందేశం ఇచ్చారు ఇక్కడ మనకు డైరెక్టర్ గారు. అది మనం తెలుసుకోవాలి. ఉండొచ్చు ఈరోజు, ఎందుకనంటే బయటికి పోయేటప్పుడు సమాజం పని గురించి పోతున్నామని అంటే ఇంట్లో తల్లిదండ్రులు బాధపడతారు, లవర్ బాధపడుతుంది, లేకపోతే ఇంకొకరు బాధపడతారు, ఫ్రెండ్స్ బాధపడతారు. నీకెందుకురా ఇవన్నీ, ఏం రా నువ్వు ఒక్కనివే చేస్తున్నావా, నువ్వు చేస్తూనే నడుస్తున్నానంటే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారికి ఒక మాట చెప్తారు, అరే నువ్వు గాండీవం తీసుకో, నువ్వు అంతేగాని చేతగాని మాటలు మాట్లాడక, ఇట్లాంటివన్నీ క్లైభ్యం ఆస్మకమ పార్థ నైతత్వ ఉపపద్ధతి క్షుద్రం హృదయ దౌర్బల్యం తత్వష్టి పరంతప అని చెప్తారు. అంతేగాని నేనున్న లేరా బాయ్ నేను కాపాడుతా ఇవన్నీ ఏం చెప్పలే. జెండాపై మనకు ఎలాగో కపిరాజు ఉంటారు, మనం వెనక పక్క కంపల్సరీ మనం ధర్మం గురించి పోరాడుతున్నామంటే హనుమంతుల వారు కంపల్సరీ ఉంటారు. కాకపోతే మనలో ఆ ధైర్యం ఉన్నదా లేదా మనం చూసుకోవాలి. ఎందుకంటే మనం భయపడుతున్నామంటే మనం మళ్ళీ స్వార్థం గురించి ఆలోచిస్తున్నట్టే. నిస్వార్థంగా నువ్వు రంగంలోకి దిగినావంటే ఏమీ ఆలోచించద్దు, ప్రాణం పోయినా. ఎందుకంటే విజయమో వీరస్వర్గమో, ఎందుకంటే మనకి ఎలాగో పానం అనేది లేదు కదా. ఎందుకంటే ఆత్మ అనేది మళ్ళీ పుడుతుంది తో తెగించని చెప్పేసి డైరెక్టర్ చెప్తున్నాడు. ఇది మనం పాటించాలి. ఇంకొకటి ఇంత ఇంత
సినిమా చూడండి అనేసి ఎలా చెప్తారు మీరు?
100% ఈ సినిమా చూడండి. ఇంకొకటి, బీజేపీ అంత పెద్ద పార్టీ ఉన్నది. అరే భయ్, ఇటువంటి మంచి సినిమాని ప్రమోట్ చేయండి రా భయ్. మీ దగ్గర ఎంతో పార్టీ ఫండ్ ఉంటుంది, ఇటువంటి ప్రమోట్ చేయండి. అంతేగాని మీ గ్రూప్ రాజకీయాలతో ఇట్లాంటివన్నీ చేయకండి. Yogi Adityanath జీని ఈ సినిమాని కంపల్సరీ మీరు ప్రమోట్ చేయండి, అంతేగాని మీరు గ్రూప్ రాజకీయాలు చేయొద్దు. జై శ్రీరామ్, జై హిందూ రాష్ట్ర, జై యోగిజీ.